What? Come again?
Yes, we have been hijacked.
You సెడ్ దేర్ ఇస్ ఏ టెక్నికల్ snag.
That is right, we do.
ఇంకా క్వశ్చన్స్ ఆపండి, రెండు నిజమే.
ఎవరు మీరు?
అదే మీతో చెప్పాల్సిన అవసరం లేదు. I want to speak to the representatives of the Indian government as soon as possible.
Hijack? Oh my God! Inform to airport authorities immediately. Move! Move! Sit down! You! Go! Sit!
Everybody, మాతో కోఆపరేట్ చేస్తే మిమ్మల్ని ఏం చేయం, లేదంటే ఈ బటన్ ప్రెస్ చేస్తే చాలు, ఈ ఫ్లైట్ మొత్తం బ్లాస్ట్ అయిపోతుంది. అండర్స్టాండ్?
ఇండియాకే హైజాక్ షాక్, మరోసారి టెర్రరిస్టుల టెర్రర్.
ఈ రోజు చెన్నై నుంచి ఢిల్లీ బయలుదేరిన స్టార్ జెట్ విమానం హైజాక్ గురైంది. తీవ్రవాదుల కట్టడిలో ఈ విమానం తిరుపతిలో ల్యాండ్ అయింది. అయితే ఇప్పటి వరకు ఎలాంటి ప్రాణ నష్టం జరిగినట్లు సమాచారం అందలేదు.